ధ్యానామృతం తొమ్మిది. నావి అనుకుంటున్న ఆలోచనల్ని చూడటం నిజమైన ధ్యానం. ధ్యానం అంటే నీ మనసుని చూచే ఒక ప్రక్రియ. ఆ తర్వాత ఆచరిస్తే జరిగేది జరుగుతుంది ధ్యాన స్థితి. My dear friends, ఒక చిన్న విషయం చెప్పుకుందాం. My dear masters, ఒక చిన్న విషయం. ధ్యానం చేసి ఎవరినన్నా వైలిన్ నేర్చుకోమనండి. ధ్యానం చేసి ఎవరినన్నా వంట నేర్చుకోమనండి, అవ్వదు. ఎందుకని? అది ప్రాక్టికల్గా నువ్వు చేయాల్సింది. అందుకే ప్రశాంతత అనేది ధ్యానం చేస్తే రాదు. మరేం చేయాలండి? ప్రశాంతత నీ స్వభావం, ప్రశాంతత నీ సహజ స్థితి. అటువంటి ప్రశాంతత ఏ ఏ విషయాల వల్ల పోతుందో ధ్యానం వల్ల తెలియాలి. మాస్టర్స్, ప్లీజ్ అండర్స్టాండ్. ప్రశాంతత నీ సహజ స్థితి, ప్రశాంతత నీ స్వభావం. నువ్వు ధ్యానం చేయకముందు ప్రశాంతత ఉంది, ధ్యానం చేసేటప్పుడు ప్రశాంతత ఉంది, ధ్యానం చేసిన తర్వాత ప్రశాంతత ఉంది. అది నీ స్వభావం, నీ సహజ స్థితి. అటువంటి ప్రశాంతత ఏ ఏ విషయాల్లో నువ్వు ఇరుక్కుపోవడం వల్ల పోతుందో అది నీకు ధ్యానం వల్ల తెలియాలి. కాబట్టి ఇప్పుడు నువ్వు ధ్యానము నుంచి మేల్కొని ఏవైతే నీ ప్రశాంతతకి ఏ ఏ విషయాల వల్ల పోతుందో ఆయా విషయాలన్నీ నీవు తీసివేస్తే నీకు వచ్చేది ప్రశాంతత. ఉదాహరణకి ప్రతిరోజు పడుకునే ముందు ఎవరితోనో మాట్లాడితే అట్లాంటి మాటల వల్ల నా మనశ్శాంతి దెబ్బతింటుంది అని తెలిసింది మీకు. ఉదాహరణకి ప్రతిరోజు పడుకునే ముందు ఎవరితోనో మాట్లాడితే అట్లాంటి మాటల వల్ల మీ మనశ్శాంతి దెబ్బతింటుంది అని మీకు తెలిసింది మాస్టర్స్. ఈ విషయం నీకు తెలిసింది కాబట్టి తర్వాత రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి నిద్ర పట్టే వరకు నువ్వు మౌనంగా ఉన్నావు. తద్వారా నిద్ర చక్కగా పట్టింది. అట్లా ప్రశాంతత వచ్చేసింది. అందుకే ధ్యానం చేయటం వల్ల ప్రశాంతత రాదు. ధ్యానం చేయడం వల్ల నీకు కారణం తెలిసింది. ధ్యానం చేయడం వల్ల నీకు కారణం తెలిసింది. ఆ కారణం తెలుసుకుని నువ్వు ఆచరించటం వల్ల ప్రశాంతత వస్తుంది. ఎట్లా అంటే, బస్సు ఎక్కితే ఊరెళ్తావా? కాదు, బస్సు నడిపితే ఊరు వెళ్తావు. రెండిటికి తేడా ఉంది మాస్టర్స్. బస్సు ఎక్కితే ఊరు వెళ్తావా, బస్సు నడిపితే ఊరు వెళ్తావా? రెండిటికి తేడా ఉంది. అందుకే ధ్యానం చేస్తే ప్రశాంతత వస్తుంది. కాదు కాదు కాదు, ధ్యానం చేయడం వల్ల ఏ ఏ కారణాల వల్ల నీ జీవితం సంఘర్షణమయమయ్యిందో దానికి కారణం తెలిసింది, తెలియాలి. అది నువ్వు తెలుసుకున్నావు. తద్వారా ఏం చేస్తే ఆ అడ్డంకులు ఆలోచనలు పోతాయో తెలుసుకునే ఒక సైంటిఫిక్ మెథలాజీ మెథలాజీని, అనుభవ పద్ధతిని మాస్టర్స్ భ్రష్టు పట్టించారు. గుర్తించండి.